డీటెయిల్ చూద్దాం. హెచ్సియు భూముల వ్యవహారంపై రాజకీయ రగడ కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం భూముల అమ్మకానికి తెరలేపుతూ ప్రభుత్వ భూములను అప్పనంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే కార్యక్రమానికి తెరలేపిందంటూ ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. మరోవైపు ఎన్ని అవాంతరాలు, ఇబ్బందులు ఎదురైనా హెచ్సియు భూములు అమ్మే విషయంలో వెనక్కి తగ్గేదే లేదని కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది. హెచ్సియు భూములపై తెలంగాణ సర్కార్ క్లారిటీ ఇచ్చింది. గచ్చిబౌలి భూముల విషయం 2 దశాబ్దాలుగా న్యాయస్థానంలో ఉందన్నారు. హెచ్సియు భూమిని ప్రభుత్వం ఒక ఇంచు కూడా తీసుకోలేదన్నారు. హెచ్సియు విద్యార్థులకు, సిబ్బందికి ముందే స్పష్టం చేశామన్నారు. ప్రభుత్వ చర్యలకు కొన్ని పార్టీలకు చెందిన సంఘాలు అడ్డు తగులుతున్నాయని మంత్రులు విమర్శించారు. 400 ఎకరాల భూమిని అమ్మేస్తున్నామంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు కంచ గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ 25లోని 400 ఎకరాల భూమి 2 దశాబ్దాలుగా పైగా న్యాయ పోరాటంలో ఉంది. 2016లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్తో కూడుకొని ఒక కమిటీని ఏర్పాటు ఆనాడు చేస్తే 1500 పైచిలుకు ఎకరాలు వారికి న్యాయపరంగా ఇచ్చే విధంగా కొన్ని రికమెండేషన్ చేయటం జరిగింది. గత 2 రోజుల నుంచి కొన్ని మీడియా, అదేవిధంగా ప్రత్యేకించి కొన్ని పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా కొన్ని ప్రత్యేకమైన ప్రస్తావనలో ట్విట్టర్లో అసత్యపు ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్న వైనం, ఆ విద్యార్థులకు సంబంధించిన అనేక సందర్భాల్లో వారు అక్కడ విజిట్ చేస్తూ ఉంటారు కనుక దాన్ని కాపాడే ప్రయత్నం మనం అందరం కూడా చేయాలని అధికారులు కూడా నిర్ణయం తీసుకొని న్యాచురల్ రాక్ ఫార్మేషన్స్ కానీ లేక్స్ కానీ ప్రసిద్ధిగాంచిన ఈ రాక్స్ సంబంధించిన అంశం విషయంలో దాన్ని కాపాడతాం, కాపాడి తీరుతాం.
ఆ భూముల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ నుంచి గుంజుకొని దాన్ని రకరకాల ప్లాటింగ్ లాగా చేసి అమ్ముకోవటం కోసం ప్రయత్నం చేస్తా ఉంది అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతా ఉంది. సోషల్ మీడియాలో సర్క్యులేట్ కూడా చేస్తా ఉన్నారు. కానీ 13/1/2024 నాడు ఆనాటి ఉమ్మడి తెలుగుదేశం ప్రభుత్వం ఈ భూమిని 400 ఎకరాలని యూనివర్సిటీ నుంచి తీసుకొని ఐఎంజీ భారత స్పోర్ట్స్ ఏదో తీసుకొని వస్తుందని పేట్రా బిల్లీరావు లాంటి వాళ్ళని ఈ 400 ఎకరాలు ఇచ్చేశారు. ఇది ఆనాటి నుంచి ఇది ప్రజల ఆస్తి, ఇది ఏదో బిల్లీరావు పేట్రావు చేతుల్లో పోతే ఇది చాలా వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి, ఇది వాళ్ళకే వదిలేయకూడదు, మనం గట్టి కొట్లాడాల్సిందే, ఇది ఏదో రకంగా రాష్ట్రానికి తేవాల్సిందే. గట్టిగా నిర్ణయం తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇంచి భూమిని కూడా వదిలిపెట్టడానికి లేదు, ఇది ప్రజలకే చెందాలని చెప్పి హైకోర్టులో కొట్లాడి ఆ భూమిని అంతా రాష్ట్రానికి తీసుకొచ్చారు.
2 దశాబ్దాల నుంచి సాధించుకున్న తెలంగాణ వచ్చి దశాబ్దం ఆనాటి ప్రభుత్వం కూడా 2014 నుంచి 2024 వరకు ఆ 10 సంవత్సరాలలో ఏదైతే ఈ 400 ఎకరాలకు సంబంధించిన అంశం సుప్రీంకోర్టులో ఉంటే ఆ భూమిని రిలీజ్ చేసి ప్రభుత్వ అవసరాలకి వాడాలనో లేకుంటే మంచి పనికి వాడాలనో ఆనాటి ప్రభుత్వానికి ఆలోచన రాకపోగా ఏదైతే ఈ రోజు ఎన్విరాన్మెంటల్ గురించి అక్కడ లేళ్లున్నాయి, సింహాలున్నాయి, అనేక జంతువులున్నాయని చెప్పే ఎన్విరాన్మెంటల్ కి చాలా ప్రమాదం ఉందని చెప్పిన ఆ ప్రబుద్ధులు, ఆ ఫెవికాల్ బంధం ఉన్న 2 పార్టీలు అక్కడ ఎన్విరాన్మెంటల్ కి ప్రమాదం జరుగుతుంది అన్నది ఆనాడు పర్మిషన్ ఇచ్చేటప్పుడు కొంచెమైనా కొంచెమైనా వారికి ఆలోచన వచ్చిందా? ఈ రోజు ట్విట్టర్ కింగ్ లాగా అద్భుతాలు సృష్టిస్తున్నామని చెప్పి ఎన్విరాన్మెంటల్ కి ప్రమాదం జరుగుతుందని కొంతమంది పింక్ కలర్ కి సంబంధించిన సోదరులు ఏదైతే ఈ ఎన్విరాన్మెంటల్ ప్రమాదం ఉంది కదా అని చెప్తున్నారో ఆనాడు వాళ్ళకి ఆలోచన గాని జ్ఞానం కానీ లేదా?
హెచ్సియు భూములపై కమలం నేతలు కన్నెర చేశారు. రేవంత్ అంటే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే హెచ్సియు భూములను వేలం వేస్తున్నారని ధ్వజమెత్తారు. వెంటనే భూముల వేలాన్ని ఆపి పర్యావరణాన్ని రక్షించాలంటున్నారు బీజేపీ నేతలు.
Unfortunately, on the most prestigious this campus, on festival day, in midnight, this government had made to see that bulldozers with heavy police bandobast, and they have ravaged the forests, lakes, habitants, and they are now the entire student community is in unrest in the campuses. The Congress government claims sustainable development, but how can destroying Hyderabad's green lungs and education institutions be sustainable? I urge the House to take cognizance of this issue. The auction must be stopped immediately and the ownership is clearly established and environmental concerns are addressed.
ఇలా రాహుల్ గాంధీకి చెప్తా ఉన్నా, నీకు కమిషన్ లేకపోతే, ఇది అమ్ముకుని 40,000 కోట్లు ఏదైతే వస్తాయో అందులో నీకు పర్సంటేజ్ లేకపోతే నువ్వు ఇమీడియట్గా రేవంత్ రెడ్డిని ఆపమను. రోహిత్ వేముల చనిపోయినప్పుడు నువ్వు వచ్చి ఏం వాగ్దానం చేసినావు హెచ్సియు స్టూడెంట్స్? ఇవాళ నీ కమిషన్ల కోసం, నీ పర్సంటేజ్ల కోసం రేవంత్ రెడ్డి ఏ ప్యాకేజీకి అయితే ముఖ్యమంత్రి పదవి ఇచ్చినావో దాని పైసల కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగస్వామ్యమే రాహుల్ గాంధీ. 2400 500 ఎకరాలు తక్షణమే యూనివర్సిటీకి నోటిఫై చేయాలి. లేకపోతే రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రులు చాలా మంది వస్తారు, పోతా ఉంటారు. అవి కొన్నోడు ముందు పోడు, అమ్మినోడు ముందు పోడు, పిల్లల జీవితాలు నాశనం ఈ రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రులు చేయబట్టి.
దాదాపు 60-70 జేసీబీలతోటి అక్కడ ఉన్నటువంటి వన్య ప్రాణులు ఉండగా అక్కడ ఉన్నటువంటి చెట్లను నరికేసి జేసీబీతో చదును చేస్తూ ఉంటే జేసీబీతో ఎందుకు చదును చేస్తున్నారు ప్రశ్నించినందుకు మీరు విద్యార్థులను అరెస్ట్ చేశారు. సీఎం గారు అంటారు అక్కడ జంతువులు లేవట, గుంట నక్కలే ఉన్నాయట. మరి గుంట నక్కలు ఎవరు? ఈ భూమి ఏ గుంట నక్క కోసం మీరు సాఫ్ చేస్తున్నారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఈ భూమిని టీజీఐఐసి ద్వారా అమ్మకానికి వేలం వేయడానికి మాత్రమే మీరు చదును చేస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఎన్ని రోజులు ఆపుతారో చూస్తాం. తప్పకుండా రేపు వచ్చేది మా ప్రభుత్వం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ భూములు అమ్మనివ్వమని విద్యార్థులతో కలిసి ప్రతి యూనివర్సిటీ విజిట్ చేస్తాం. ఎక్కడ కూడా ఇలాంటి భూములు అమ్మినా మేము ఉద్యమం చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎందుకని ఆపుతలేరు? నిజంగా మీ క్యాబినెట్లో ఏకాభిప్రాయం ఉన్నదా ఈ అమ్మకం మీద?
Welcome back. Rythu Bharosa అమలుపై మరోసారి మాట తప్పిన రేవంత్ వైఖరి పట్ల మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కడం, మాటిచ్చి మోసం చేయడం, నాలుక మడితేయడం రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందని విమర్శించారు. మార్చి 31 కల్లా రైతు భరోసా డబ్బులు రైతులందరి ఖాతాలో వేస్తామని జనవరి 26న గొప్పగా ప్రకటించారు.
కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి 31 తారీఖు లోపల 10,000 కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రైతు భరోసా పథకాన్ని సంవత్సరానికి 12,000 చొప్పున పథకాన్ని ప్రారంభించి ఈ రోజు వాళ్ళ ఖాతాలో నగదు పడతా ఉన్నది అధ్యక్ష. మార్చి 31 లోపల మొత్తానికి మొత్తంగా వాళ్ళ ఖాతాలో వేయాలనుకున్నాం అధ్యక్ష.
రైతు భరోసా.
హెచ్సీఏ ఎస్ఆర్హెచ్ యాజమాన్యం మధ్య నెలకొన్న వివాదం సద్దుమరిగింది. ఎస్ఆర్హెచ్ ప్రతినిధులతో హెచ్సీఏ సెక్రటరీ దేవరాజ్ భేటీ జరిపి చర్చలు సఫలమయ్యాయి. ఎస్ఆర్హెచ్, హెచ్సీఏ, బీసీసీఐ మధ్య జరిగిన త్రైపాక్షిక ఒప్పందాన్ని పాటించాలని ఎస్ఆర్హెచ్ ప్రతిపాదించింది. స్టేడియం సామర్థ్యంలో 10% టికెట్లను తమకు కేటాయింపులు యథాతథంగా ఉంచాలని హెచ్సీఏ ప్రతిపాదించగా ఎస్ఆర్హెచ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఉచిత పాసుల కోసం ఎస్ఆర్హెచ్పై హెచ్సీఏ ఆఫీస్ బేరర్ల వేధింపులను సర్కార్ సీరియస్గా తీసుకున్నది. ఈ వ్యవహారంపై దర్యాప్తు జరిపి నివేదిక సమర్పించాలని విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఐపీఎల్ సీజన్లో ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్ హోమ్ మ్యాచ్లు ఎలాంటి సమస్యలు లేకుండా జరుగుతాయని ఈ సమావేశంలో స్పష్టం చేశారు.
తెలంగాణ బీసీ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం చేపట్టనున్న మహాధర్నాలో పాల్గొనేందుకు అఖిలపక్ష పార్టీల నేతలు ఢిల్లీ బాట పట్టారు. స్థానిక ఎన్నికలు, విద్య, ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించిన 2 బిల్లులను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాయి. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద తలపెట్టిన మహాధర్నాకు రావాలంటూ బీసీ సంఘాలు అన్ని పార్టీలను ఆహ్వానించాయి. కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీఆర్ఎస్ బీసీ నేతలు ఢిల్లీకి చేరుకున్నారు. ఈ బృందం బీసీ మహాధర్నాలో పాల్గొనడమే కాకుండా బుధ, గురువారాల్లో కేంద్ర ప్రభుత్వ పెద్దలను, వివిధ పార్టీల నాయకులను కలిసి బీసీ బిల్లును రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చే అంశంపై మద్దతు ఇవ్వాలని కోరనుంది. కాంగ్రెస్ అధిష్టానానికి జానారెడ్డి లేఖ రాశారు. రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని ఖర్గే, కేసీ వేణుగోపాల్ను కోరారు. అలాగే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలన్నారు. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రాధాన్యం ఇవ్వాలని జానారెడ్డి పేర్కొన్నారు. బీఆర్ఎస్ కీలక నేతలతో kcr సమావేశమయ్యారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వేదికగా ఉమ్మడి వరంగల్ ముఖ్య నాయకులతో ఆయన సమావేశమయ్యారు. ఈ నెల 27న బీఆర్ఎస్ తలపెట్టిన రజోత్సవ మహాసభపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. రజోత్సవ మహాసభ ఏర్పాట్లపై ఆరా తీశారు. మహాసభ విజయవంతం చేయాలన్నారు. పార్టీ శ్రేణులు సభకు వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. సన్నబియ్యం పథకం నిరుపేదల ఆత్మగౌరవ పథకం అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పేదలు సైతం పెద్దల మాదిరిగానే సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చిందన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, తమ ప్రభుత్వం కొత్తగా 20 లక్షల మందికి రేషన్ కార్డులను మంజూరు చేయడం జరిగిందన్నారు.
మొన్ననే క్యాబినెట్ లో డిసైడ్ చేసినాం, 6 లక్షల రూపాయలు నిరుద్యోగ యువకులకు 4 లక్షల నుంచి 6 లక్షల వరకు, 4 లక్షల వరకు ప్రతి యువకునికి రాజీవ్ యువ వికాసం అనే పథకం కింద ఆ అప్లై చేసుకుంటానికి సమయం కూడా ఏప్రిల్ 14 వరకు పొడిగించడం జరిగింది. ఆ పథకం కూడా యువకులు తన సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా ఆ పథకాన్ని మీరు కూడా అందరూ కూడా అర్హులైన వారు అప్లై చేసుకోండి. తప్పకుండా మీ అందరు కూడా యువకులకు సొంతంగా అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ఇప్పటికి 57,000 ఉద్యోగాలు నింపినాం, ఇంకా కూడా కొన్ని నింపవలసి ఉన్నాయి. మొన్ననే గ్రూప్ 1 రిజల్ట్ కూడా వచ్చింది. ఈ యువ వికాసంతో మీ సొంతంగా మీరు వ్యాపారం చేసుకునే విధంగా ప్రభుత్వం బ్యాంకర్ ద్వారా అందించడం జరుగుతుందని చెప్పి, ఇంకొకటి మన నల్గొండలో 65 కోట్ల రూపాయలతోని ఐటీఐ పాలిటెక్నిక్ చదువుకున్న వాళ్లకు టాటా టెక్నాలజీ అనే సంస్థ తెలుసు మీకు, టాటా కంపెనీ పెద్దది. అట్లా మన రాష్ట్రంలో 65 ఐటీఐలని డెవలప్ చేస్తూ నల్గొండలో పూర్తి కావచ్చింది. పూర్తి అయింది అప్పుడే. ఈ నెల 7వ తారీఖు రోజు మన పొనుగోడు లిఫ్ట్ తో పాటు నర్సింగ్బట్ల లిఫ్ట్, బక్కతాయిగుంట లిఫ్ట్ పైన ఉన్నది. కాలువ పైన మీకు నీళ్లు లేక ఎప్పటికెళ్ళో కొట్లాడుతున్నాను. ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వలే.
దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మా ప్రభుత్వంలో కూడా దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు, ఇది జగమెరిగిన సత్యమన్నారు. మల్లన్న సాగర్ విషయంలో దుబ్బాకను ముంచారని కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. నియోజకవర్గంలో మల్లన్న సాగర్ ప్రాజెక్టు ఉన్న చుక్క నీరు కూడా రాదన్నారు.
మరి మొన్నటికి మొన్న నియోజకవర్గానికి సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన ఇష్యూస్ మీద నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. మల్లన్న సాగర్ మా దాంట్లో ఉంటుంది, కానీ మాకు నీళ్ళు రావు. మా దగ్గరికి వెళ్ళిపోయే కాలువలేమో వేరే నియోజకవర్గాలు వేరే జిల్లాలకు పోతే హైదరాబాద్కు సాగునీరు పోతుంది, మాకు నీళ్ళు రావు. ఇక్కడ పంప్ హౌస్ మా దగ్గరనే ఉంటుంది, ల్యాండ్ అక్విజిషన్ మా దగ్గరనే ఉంటుంది.
వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు BJP MLA Raja Singh. AP CM Chandrababu, Bihar CM Nitish Kumar Waqf board బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ బిల్లులో ఎలాంటి సవరణలు చేయకూడదని అభ్యర్థిస్తున్నానన్నారు. ఇక ఈ బిల్లుకు వారు మద్దతు ఇస్తే రాబోయే తరాలు వారిని మర్చిపోవన్నారు.
కానీ ఇద్దరు ముఖ్యమంత్రి గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి బిల్లు ప్రవేశపెట్టాలంటే దమ్ముండాలి. ఆ దమ్ము భారతీయ జనతా పార్టీకనే ఉంది. లేకపోతే ఇవాళ మనం చూస్తున్నాం, వక్ఫ్ బోర్డు పేరు పైన రైతులు భూమి కానీ, గుళ్ళు భూమి కానీ, ఎంతో మంది పేద ప్రజల భూమి కానీ వక్ఫ్ బోర్డు నోటీస్ పంపించాలి, కబ్జా చేయాలి. అదే వక్ఫ్ బోర్డులు ఒక గుండా రాజ్యం చేసినారు, ల్యాండ్ జిహాద్ చేసినారు. ఒక మంచి వాతావరణం వచ్చింది. వక్ఫ్ బోర్డుకే ఇవ్వాలనే మనం ఆ
అమరావతిని గాడిన పెట్టామన్నారు సీఎం chandrababu. బాపట్ల జిల్లా కొత్తగొల్లపాలెం వేదికగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిలో వేగంగా పనులు జరుగుతున్నాయన్నారు. విశాఖ ఉక్కుకు 11,000 కోట్లు నిధులు తెచ్చామన్నారు సీఎం. విశాఖకు రైల్వే జోన్ కూడా వచ్చిందన్నారు. ఈ నెలలోనే డిఎస్పీ పూర్తి చేసి జూన్లోగా టీచర్ల నియామకాలు చేపడతామని వెల్లడించారు. 2027 నాటికి పోలవరం ఖచ్చితంగా పూర్తి చేస్తామన్నారు.
అమరావతిని గాడిన పెట్టాం, చురుగ్గా పనులవుతున్నాయి. 3-4 సంవత్సరాల్లో మళ్లీ అమరావతికి పూర్వ వైభవం తెచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి, నీళ్లు కావాలి, నదులు అనుసంధానం చేయాలని పోలవరాన్ని మళ్లీ ఘాట్లో పెట్టాం, పనులు అవుతున్నాయి. 2027కి పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానానికి శ్రీకారం చుడతాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కుని పోరాడాం, ప్రాణ త్యాగాలు.
మంత్రి సత్యకుమార్ యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం వైద్యం వ్యాపారంగా మారిందన్నారు. డాక్టర్లు రోగులను మానవత దృష్టితో చూడాలన్నారు. వైద్య వృత్తి విలువలు పల్చబడ్డాయన్నారు. అవసరం లేకుండానే ఎక్స్రేలు, సిటీ స్కానింగ్, ఎంఐఆర్ స్కానింగ్లు తీస్తున్నారని ఆయన అన్నారు. నార్మల్ డెలివరీ చేయడం మానేసి అవసరం లేకపోయినా ఆపరేషన్ చేస్తున్నారన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు డాక్టర్లు నార్మల్ డెలివరీస్ చేస్తే బాగుంటుందన్నారు.
నారాయణ వైద్యోహరి అంటే తరతరాలుగా వైద్యుల్ని దేవుడితో పోల్చేవారు. కానీ ఇటీవల పరిణామాలు చూస్తే కాస్త వైద్య వృత్తి కూడా కాస్తగా పలచబడినట్టుగా తెలుస్తుంది. విలువల విషయంలో వైద్య వృత్తి ఇవాళ వ్యాపారమయమైపోయింది. సేవాభావంతో చేయాల్సిన పని అనేక కారణాల వల్ల మీరు చదువుకునే వైద్యం కొనాల్సి రావాల్సిన కారణం కావచ్చు, అందించ.
Back news. ACB కేసులో మాజీ మంత్రి విడదల రజని హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్ దాఖలు చేశారు. రజనీ మరిది గోపి, పిఏ రామకృష్ణ పిటిషన్లు దాఖలు చేశారు. వివరాలు సమర్పించాలని ఏసీబీకి హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఏపీ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. వల్లభనేని వంశీకి విజయవాడ ఏజేఎఫ్సీఎం కోర్టు రిమాండ్ పొడిగించింది. తమ భూమిని బెదిరించి లాక్కున్నారనే ఆరోపణలపై ఆత్కూరు పోలీస్ స్టేషన్లో వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. ఈ కేసులో న్యాయస్థానం రిమాండ్ పొడిగించింది. ఇదే కేసులో వంశీని ఒకరోజు పాటు న్యాయస్థానం ఇటీవల కస్టడీకి ఇచ్చింది. ఈ నెల 15 వరకు వంశీకి రిమాండ్ను పొడిగిస్తూ విజయవాడ ఏజేఎఫ్సీఎం కోర్టు ఆదేశాలు ఇచ్చింది. వక్ఫ్ సవరణ బిల్లును రేపు పార్లమెంటులో ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమైన తరుణంలో ఎంపీలు తప్పనిసరిగా హాజరవ్వాలని కాంగ్రెస్, బీజేపీలు విప్ జారీ చేశాయి. వక్ఫ్ సవరణ బిల్లును మైనారిటీ విశాఖ శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. రేపు మధ్యాహ్నం 12:15 వక్ఫ్ బిల్లుపై లోక్సభలో చర్చ ప్రారంభం కానుంది. దీనిపై 8 గంటల పాటు చర్చ జరపనున్నారు. ఈ బిల్లుకు అనుకూలంగా 298 మంది ఎన్డీఏ ఎంపీలు ఉన్నారు. ఈ క్రమంలోనే బీజేపీ ఎంపీలంతా లోక్సభకు హాజరు కావాలని విప్ జారీ చేశారు. బిల్లు చట్టరూపం దాల్చాలంటే ఈలోగానే ఉభయ సభల ఆమోదం పొందాల్సి ఉంటుంది. బిల్లును ప్రవేశపెట్టడంపై రాజకీయ పార్టీల నేతలతో మాట్లాడి చర్చించనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే సూచనప్రాయంగా తెలిపింది. ముస్లింల ప్రయోజనాలకు భంగకరంగా ఉన్న ఈ బిల్లు చట్ట విరుద్ధమని ప్రతిపక్ష పార్టీలు గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రేపు పార్లమెంటులో వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియానికి నిధులు ఇవ్వాలని కోరారు కేంద్ర మంత్రి బండి సంజయ్. సింథటిక్ ట్రాక్లను ఏర్పాటు చేయాలన్నారు. ఓపెన్ గ్యాలరీలకు రక్షణ ఏర్పాట్లు కల్పించాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయకు బండి సంజయ్ విజ్ఞప్తి చేశారు. మాజీ మేయర్ సునీల్ రావు, శాతవాహన వర్సిటీ వీసీతో కలిసి మన్సుఖ్ మాండవీయను కలిశారు బండి సంజయ్. శాతవాహన వర్సిటీకి లా కాలేజీని మంజూరు చేయాలన్నారు. వచ్చే ఏడాది నుంచే కోర్సులు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు.
దేశంలోని సుప్రసిద్ధ దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా వీలునామాలో ఎక్కువ భాగాన్ని ట్రస్టీలకు దానం చేశాడు. ఆయన తన 3,800 కోట్ల సంపదలో ఎక్కువ భాగాన్ని సామాజిక సేవ కార్యకలాపాలలో నిమగ్నమై ఉన్న Ratan Tata endowment foundation, Ratan Tata endowment ట్రస్టులకు విరాళంగా ఇచ్చారు. టాటా సన్స్లో రతన్ టాటాకున్న 70% వాటాను రతన్ టాటా ఎండోమెంట్ ఫౌండేషన్కి, మిగిలిన 30% వాటాను రతన్ టాటా ఎండోమెంట్ ట్రస్ట్ ఇచ్చారు. టాటా గ్రూప్ మాజీ ఉద్యోగి మోహన్ ఎం దత్తాకు 800 కోట్లు విలువైన ఆస్తులు కేటాయించారు. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిసింది. ఉదయం భారత స్టాక్ మార్కెట్లు స్వల్ప నష్టాలతో ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్ల మిశ్రమ సంకేతాల నేపథ్యంలో దాదాపు అన్ని దేశీయ సూచీలు నష్టాల్లో కదలాడాయి. ఒక్కసారిగా పైకి లేచి లాభాల బాట పట్టాయి. అయితే ఇది ఎంతోసేపు నిలవలేదు. తర్వాత నుంచి క్రమక్రమంగా మార్కెట్ భారీ స్థాయిలో పతనమయ్యాయి. సెన్సెక్స్ 1390 పాయింట్ల నష్టంతో 76,024 వద్ద ముగిసింది. నిఫ్టీ 353 పాయింట్ల నష్టంతో 23,165 వద్ద నిలిచింది.